ఫామ్లో ఒక నాలుగు రాటి ఆవులు, ఒక నాలుగు గిర్ర ఆవులు సేల్కున్నాయి. అది ఎవరైనా వచ్చి చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకొని తీసుకోవచ్చు. డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారని ఇక్కడ వాళ్ళు తెచ్చుకోవచ్చా?
ఈ దగ్గరలో ఉంటారు, వచ్చే ముందు కాల్ చేస్తే పిలిపిస్తాం.
ఉన్నారు. ఓకే, మీరు అట్లాగే ఇక్కడ అన్నీ కూడా మనకి మూడు నెలలవి, ఐదు నెలలవి, ఏడు నెలలవి సూడితో ఉన్న ఆవులు కూడా మొత్తం వస్తున్నాయి కదా. వీటి రేట్ ఎట్లా ఉన్నాయన్న మన దగ్గర ఇప్పుడు? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ చిలుకూరు దగ్గర ఉన్నామండి, చందానగర్ విలేజ్లో, రంగారెడ్డి జిల్లా. ఇక్కడైతే గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు, అట్లాగే రాటి బ్రీడ్కి సంబంధించిన ఆవులు కూడా అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని ఎన్ని ఆవులు సేల్కు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, అట్లాగే ప్రెగ్నెంట్ ఉన్నాయా, పాలు ఇస్తున్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఇక్కడ అన్న ఉన్నాడు. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మరొకసారి చెప్పారా రైతులకి?
నమస్తే అండి, నా పేరు రాజశేఖర్ అండి. ఇది చందానగర్ విలేజ్, చిలుకూరు దగ్గర వస్తుంది, రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
ఓకే, ఇప్పుడు మన ఫామ్లో వచ్చేసి ఎన్ని సేల్కు ఉన్నాయన్న?
ఇప్పుడు ఫామ్లో ఒక నాలుగు రాటి ఆవులు, ఒక నాలుగు గిర్ర ఆవులు సేల్కున్నాయి.
ఓకే, మొత్తం కూడా ఎనిమిది అయితే సేల్కున్నాయి.
ఎనిమిది ఉన్నాయి.
ఓకే, ఒకసారి చూపిస్తారన్న మనకి ఒక్కొక్క ఒక్కొక్క దాని డీటెయిల్స్ చెప్పండి.
ఓకే,
ఇక్కడ ఫస్ట్ వన్ చూసుకోవచ్చు. దీని డీటెయిల్స్ ఒకసారి. ఏ బ్రీడు, ఎన్నో అయితే ఉంటుంది అందాజ? ఇది
ఇది రాటి అండి. ఇది ఇది రెండు రెండు లాక్టేషన్.
రాటి బ్రీడు, ఎన్నో అయితే ఉంటుందన్న?
నేను ఫస్ట్ లాక్టేషన్ అప్పుడు నేను తీసుకొచ్చాను.
సెకండ్ ఈత తీసుకొచ్చారు. ఓకే
ఫస్ట్ లాక్టేషన్లో పూటకి ఐదు లీటర్లు ఇచ్చింది. ఇక్కడ రాజస్థాన్లో కొన్నిదే ఇది తీసుకొచ్చాం.
ఓకే, రాజస్థాన్లో తీసుకొచ్చారు.
ఇక్కడ మా దగ్గరే బుల్ ఉంది, దాంతోనే క్రాసింగ్ చేయించాము.
ఓకే ఓకే,
ఇప్పుడు సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్. ఇప్పుడు ఇది
సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్తో ఉంది. ఓకే, డెలివరీ అయితే ఎన్ని ఎన్ని లీటర్ల పాలు ఇవ్వచ్చు అందాజ?
లాస్ట్ టైం ఫైవ్ ఇచ్చింది కాబట్టి కొంచెం ఫైవ్ కంటే తక్కువ అయితే ఇవ్వదు.
ఓకే,
మనం పెట్టే ఫుడ్ దాన్ని బట్టి సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ అలా ఇస్తుంది పూటకి.
పూటకు వచ్చేసి ఆరు ఆరున్నర ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్తో ఉంది ఇది.
Seventh month pregnant.
Okay, next అన్న ఇంకొకటి.
నెక్స్ట్ ఇది కూడా రాటి, రాజస్థాన్ నుంచి తెచ్చింది ఇది కూడా.
ఓకే ఓకే,
ఇది థర్డ్ లాక్టేషన్ నా దగ్గర.
థర్డ్ లాక్టేషన్ ఉంది. ఇప్పుడు ఇది ఎన్ని నెలల సూడితో ఉంది?
ఇది ఇది కూడా అంతే, సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ ఇది కూడా.
సెవెంత్ మంత్. ఓకే, ఇప్పుడు ఈ ఎనిమిదిట్లో ఒక నాలుగు సూడి, నాలుగు పాడియా లేకపోతే ఎట్లా?
ఒక ఒకటే పాడిది, ఈయన వన్ మంత్ అయింది రాటి.
ఒకటి పాడిది. ఓకే
ఇంకా ఒకటేమో ఈ వన్ వీక్లో ఈనుతుంది ఒక రాటి.
ఓకే, అన్నీ కూడా సూడి అన్నట్టే ఇక, ఒక్కటే పాడేది, వన్ మంత్ అవుతుంది.
సూడియే ఒకటి One month.
Okay, ఇది కూడా సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్. పాల కెపాసిటీ అని అందాజ డెలివరీ అయితే?
ఇది కూడా ఇది లాస్ట్ టైం నా దగ్గర ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ అలా ఇచ్చేది.
ఓకే,
అండ్ ఈసారి కూడా అంతే, ఫైవ్ పైన ఇస్తుంది.
అంతే ఫైవ్ పైన. ఇప్పుడైతే ఈ పాలు ఇవ్వట్లే కానీ ఈ బంద్ చేసినాయి, బంద్ బంద్ చేసినాయి.
లేదు లేదు బంద్ చేసి రెండు సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్స్ బంద్ చేసి కూడా త్రీ మంత్స్ అయింది.
సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్తో ఉన్నాయి, త్రీ మంత్స్ అయింది. ఓకే, ఇక్కడ డాక్టర్ చెకప్ చేసుకోవచ్చు కదా ప్రెగ్నెంట్ ఎన్ని చేసుకోవచ్చు, తీసుకెళ్ళచ్చు.
చెక్ చెకప్ చేసుకుని తీసుకెళ్ళవచ్చు.
ఓకే, దీని డీటెయిల్స్.
ఇది ఇది రాటీనే, ఇది సెకండ్ లాక్టేషన్.
రాటి. ఓకే, సెకండ్ ఈతలు ఉంది.
నేను ఫస్ట్ లాక్టేషన్ తెచ్చాను.
ఓకే
ఇప్పుడు ఇది ఒక వన్ వీక్లో డెలివరీ అవుతుంది. ఇది
ఓకే, ఒక వారంలో డెలివరీ అవుతుంది ఇది. ఓకే, పొదుగా చూసుకో, అవును శంక చేస్తుంది ఇప్పుడే.
పొదుగా ఎన్ని చూసుకోవచ్చు.
ఒక వన్ వీక్లో అయితే డెలివరీ అవుతుంది. ఇప్పుడు అంటే డెలివరీ అయితే ఎన్ని లీటర్ ఉన్నా? సిక్స్ ఇవ్వచ్చా?
Last time four four and half ఇచ్చింది ఫస్ట్ టైం తొలేటప్పుడు.
ఓకే, ఫస్ట్ టైం వరకు,
ఇప్పుడు సెకండ్ టైం అది మా బుల్తోనే క్రాసింగ్ అయింది,
సెకండ్ టైం. ఓకే,
ఇస్తుంది ఈసారి ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ అలా ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఫైవ్ హండ్రెడ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ అన్న ఇది
నెక్స్ట్ ఇది గిర్ర వచ్చేసి ఇది త్రీ మంత్స్ ప్రెగ్నెంట్. ఇది ఇప్పుడు పాలు ఇస్తుంది.
three months. Okay, three months pregnant, పాలు ఇస్తుందా? ఓకే.
ఇంకొక one month maximum two months ఇచ్చి ఇంకా ఆపేస్తే బెటరు. ఫీమేల్ కాఫ్ ఉంది,
ఫీమేల్ కాఫ్ ఉంది. ఓకే, దీనికైతే దూడ కూడా ఉంది మనకి. త్రీ ఎన్ని పాలు ఎన్ని ఇస్తుందన్న?
దూడ కూడా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక త్రీ త్రీ ఇస్తుంది అలాగా.
త్రీ త్రీ ఇస్తుంది. ఓకే
కానీ ప్రెగ్నెంట్ అయింది కాబట్టి ఒక టూ మంత్స్ తర్వాత ఆపేస్తే బెటర్.
ఓకే. ఇప్పుడు గిర్ బుల్తోనే, మన దగ్గర ఉన్న బుల్తోనే క్రాసింగ్.
మన దగ్గర బుల్తోనే గిర్కి ఏ బ్రీడ్కి ఆ బ్రీడ్ బుల్స్ ఉన్నాయి.
ఓకే, బుల్స్ ఉన్నాయి. ఓకే ఓకే. నెక్స్ట్ ఇదేనా?
ఇది వచ్చేసి ఇది గిర్, ఇది సెకండ్ లాక్టేషన్.
గిర్. ఓకే, రెండో ఈతలు ఉంది.
ఫస్ట్ లాక్టేషన్ అప్పుడు తెచ్చాను నేను.
ఓకే
ఫస్ట్ లాక్టేషన్లో ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ అప్పుడు తీసుకున్నాను.
ఓకే,
ఆ తర్వాత నా దగ్గర ఫోర్ అండ్ హాఫ్ ఇచ్చింది, four and half and five అలా ఇచ్చింది ఫస్ట్ లాక్టేషన్ అప్పుడు.
ఫోర్ అండ్ హాఫ్ ఇచ్చింది. ఓకే, ఇప్పుడు ఎన్ని నెలల సుడితో ఉందని ఇది?
ఇప్పుడు ఇది ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్. ఇది
ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే మనకి అందాదా పాలు
ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్. డెలివరీ అయ్యాక ఇది ఫైవ్ టు సిక్స్ లీటర్స్ ఇస్తుంది compulsory per time.
five to six per time వచ్చేసి. Okay, five to six litres ఇస్తుంది. చూసుకో.
ఇది కూడా మా దగ్గర గిరిబుల్తోనే క్రాసింగ్ అయింది.
ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా ప్రెగ్నెంటే ఉన్నాయండి. ఒకటే డెలివరీ అయింది ఉందని చెప్తున్నారు. మొత్తం సెవెన్ కూడా ప్రెగ్నెంట్ ఉన్నాయి, ఒకటైతే డెలివరీ ఉంది. గిర్ రాటి బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే మనకి సేల్కు ఉన్నాయి. ఇక్కడ చిలుకూరు దగ్గర ఉన్నామండి, చందనగర్ విలేజ్లో, రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. Near by Chilkur Balaji temple. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. దీని డీటెయిల్ ఒకసారి చెప్పరా?
ఇది గిర్ర నేను సెకండ్ లాక్టేషన్ అప్పుడు తీసుకొచ్చాను, ఇప్పుడు third lactation.
ఓకే, third lactation,
ఇది కూడా ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్. ఇది కూడా
fifth month pregnant. Okay,
fifth month pregnant. ఇది ప్రస్తుతానికైతే ఒకసారి పాలిస్తుంది పూటకి, డైలీ వన్ టైం తీస్తున్నాం.
ఒకసారి వన్ టైం ఇస్తుంది. ఎన్ని ఇస్తుందని, ఎన్ని లీటర్లు ఇస్తుంది?
వన్ టైం ఒక టూ అండ్ హాఫ్ లీటర్స్ అలా ఇస్తుంది.
Two and half litre.
Lactation లాస్ట్కి వచ్చింది.
ఓకే, దూడ ఉందన్నా దీని కింద?
ఆ దూడ ఉంది, ఫీమేల్ కాఫ్ ఉంది.
దూడ ఉంది. ఓకే, ఫీమేల్ కాఫ్ ఉంది. ఓకే
ఒక ఒక వన్ మంత్ మ్యాక్సిమం ఇస్తుంది, ఆ తర్వాత ఇంకా ఆపేస్తుంది.
ఓకే, ఇప్పుడు okay fifth month.
Fifth month pregnant ఇది.
Okay, ఇప్పుడు రెండింటికి దూడలు ఉన్నాయా?
అప్పుడు పాలు మా దగ్గర ఉండేటప్పుడు సెకండ్ లాక్టేషన్ నేను తెచ్చినప్పుడు six and six and half అలా ఇచ్చేది.
Okay
Six six and half highest వచ్చేసి సెవెన్ లీటర్స్ వరకు ఇచ్చింది పూటకి.
ఓకే, పూటకు వచ్చేసి.
ఆ తర్వాత ఇప్పుడు లాస్ట్కి వచ్చేసింది. ప్యూర్ బ్రీడ్, మొత్తం క్యారెక్టర్స్ అన్నీ చూసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు దూడలు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి? ఎన్నిటికి ఉన్నాయా? రెండింటికా?
మూడింటికి ఉన్నాయి.
మూడింటికి దూడలు ఉన్నాయి. ఓకే,
మూడింటికి అంటే ఒకటి పాడిది కూడా ఉంది, దాని కూడా నాలుగు నాలుగింటికి ఉన్నాయి.
దానికి నాలుగు దూడలు. ఓకే,
నాలుగింటికి అన్నీ ఫీమేల్ కాఫ్స్.
ఫీమేల్ కాఫ్స్. ఓకే, ఇదేనా?
ఇది వచ్చేసి ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అప్పుడు తెచ్చింది, ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ ఇప్పుడు.
ఓకే, థర్డ్ లాక్టేషన్లో ఉంది. ఓకే, ఎన్ని నెలల సుడితో ఉందనేది?
ఇది ఇది త్రీ మంత్స్. ఇది కూడా త్రీ మంత్స్ చూడి అండ్ సిక్స్ లీటర్స్ పాలు ఇచ్చేది మా దగ్గర పూటకి.
త్రీ మంత్స్తో ఉంది. ఓకే ఓకే, పూటకి
ఇది కూడా థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ. నెక్స్ట్ టైంకి వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ అవుతుంది.
సెవెన్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనకి పర్ టైం ఎన్ని లీటర్లు ఇస్తుంది? ఇప్పుడు
ఇప్పుడైతే ఇప్పుడు త్రీ ఇస్తుంది.
త్రీ ఇస్తుంది. ఓకే, రోజు మీద ఫీమేల్ కాఫ్ ఉంది.
దీనికి ఫీమేల్ కాఫే
రోజు మీద ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుంది.
ఇస్తుంది ప్రస్తుతానికి అయితే.
ఇంకొక వన్ టూ మంత్స్ అయితే మనం పిండుకోవచ్చు.
మనం ఆపి పిండుకోవచ్చు, ఆపేస్తే బెటర్.
బెటర్.
ఎండాకాలం అయిపోయిన తర్వాత ఆపేయాలి.
ఓకే
ఆపేసిన తర్వాత కొంచెం బేబీ హెల్తీగా ఫామ్ అవుతుంది.
ఓకే, ఇదేనా
ఇది రాటి బ్రీడ్.
రాటి బ్రీడ్. ఓకే,
ఇది ఇది ఈయన వన్ మంత్ అయింది, డెలివరీ అయింది.
వన్ మంత్ అవుతుంది. డెలివరీ అయింది ఇదేనా?
ఇదే ఇదే ఫీమేల్ కాఫ్ ఉంది.
ఫీమేల్ కాఫ్ ఉంది కింద. ఓకే, ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుందన్న ఇది?
వన్ ఇప్పుడు ఇది పూటకి six six and half అలా ఇస్తుంది
Okay, six six and half పూటకు వచ్చేసి.
పూటకి.
ఓకే
పిల్లకి వదిలేగా సిక్స్ అలా తీస్తున్నారు.
ఓకే,
ఒక్కోసారి పిల్లలు తాగిన దాన్ని బట్టి ఒక్కోసారి ఎక్కువ తాగుతుంది, ఒక్కోసారి తక్కువ తాగుతుంది.
ఎన్నో అయితే ఉంటుంది అనేది ఇప్పుడు? మూడోదా సెకండ్దే?
ఇది సెకండ్, ఇది సెకండ్ లాక్టేషన్.
ఓకే ఓకే, మీరు ఎక్కడ తెచ్చారు ఇది?
ఇది నేను రాజస్థాన్ నుంచి తెచ్చాను.
రాజస్థాన్లో తెచ్చారు. ఓకే, ఇప్పుడైతే ఒకటి పాడిది ఉంది, ఏడైతే ప్రెగ్నెంట్ బాబు cows అయితే అమ్మకానికి ఉన్నాయండి. ప్రెగ్నెంట్ cows సేల్కి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మనం మొత్తం ఇవేనా బుల్స్ కూడా ఒకసారి.
బుల్స్ కూడా చూపిస్తున్నాను దేంతో క్రాస్.
ఓకే, ఇక్కడ క్రాస్ చేయించిన బుల్స్ కూడా ఇక్కడ ఫార్మ్స్లో ఫామ్లో ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఓకే, ఇది ఇది ఏ బ్రీడ్ బుల్ అన్న? ఇది రాటి బ్రీడ్ బుల్.
ఇది రాటి బ్రీడ్.
ఓకే, ఇది ఎన్ని ఇయర్స్ ఉంటుందని ఏజ్ అంది?
ఇది దీనికి four years age, four years.
Four years age.
And ఇది రాజస్థాన్ నుంచి తెచ్చిందే.
ఓకే,
మంచి milk లైన్ ఉన్నది. దీని మదర్ వచ్చేసి పూటకి ఎయిట్ లీటర్స్ ఇచ్చేది.
ఎయిట్ లీటర్స్ ఇచ్చేది. ఓకే,
సో దీన్నే మన బ్రీడింగ్ అన్నిటికి ఇదే.
వాడుతున్నారు,
రిజల్ట్ కూడా బాగుందన్నమాట.
బాగుంది.
ఇప్పటిదాకా ఎన్ని ఒక ఎనిమిది చేయించాము. ఎనిమిది చేపిస్తే మూడు డెలివరీ అయినాయి, మూడు ఫీమేల్ కాఫ్సే పెట్టింది.
ఓకే,
ఒక నాలుగు అయితే ఇప్పుడు చూపించే కదా ప్రెగ్నెంట్స్, అవి ఇంకా చూడాలి.
చూడు ప్రెగ్నెంట్తో ఉన్నాయి. ఓకే,
మ్యాక్సిమం మూడు పుట్టే, మూడు ఫీమేల్సే పుట్టినాయి, బాగా పుట్టినాయి అనమాట.
ఫీమేల్స్ పుట్టాయి. ఓకే ఓకే, రాటి bull.
ఇది రాటి బుల్లు.
Okay,
ఇది వచ్చేసి గిర్బుల్. ఇది ఈ గిర్ కూడాని రే దీని రిజల్ట్ అంటే వేరే వాళ్ళు బయట వాళ్ళు చేయించుకున్నారు, వాళ్ళ దగ్గర రిజల్ట్ బాగానే వచ్చింది.
Gir bull. Okay ఓకే
ఒకరు ఇద్దరు నలుగురు చేయించాము, ఇద్దరికేమో ఫీమేల్ వచ్చినాయి, ఒకరికి మేల్ వచ్చింది.
ఓకే, ఇది ఎన్ని ఇయర్స్ ఉంటుంది ఏజ్ అంతా?
ఇది దీని ఏజ్ కూడా four four and half years ఉంటుంది.
Four four and half years. Okay,
దీన్ని మదర్ milk లైన్ వచ్చేసి ఒక eight litres per time,
per time వచ్చేసి ఎనిమిది లీటర్.
మంచి milk లైన్ ఉన్నది.
ఓకే అన్న, ఇప్పుడు అంతా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఇప్పుడు అన్ని cows ఉన్నాయి కదా, వీటి రేట్ ఎట్లా ఉన్నాయన్న మన దగ్గర ఇప్పుడు?
ప్రైస్ ఒక్కొక్కటి ఒక్కోలా ఉంటుంది. యావరేజ్గా అనుకుంటే రేంజ్ ఫిఫ్టీ నుంచి ఎయిటీ మధ్యలో ఉన్నాయి.
ఓకే, అన్నీ కూడా మనకి ఎనిమిది ఆవులు కూడా సేల్ ఆ రేంజ్లో ఉన్నాయి.
ఆ రేంజ్లోనే ఉన్నాయి, ఫిఫ్టీ టు ఎయిటీ ఉంటుంది.
ఓకే
పాలైతే ఆల్రెడీ ఇప్పుడు ఎక్కడో తెచ్చి అమ్మినవి కాదు, నా దగ్గర ఆల్రెడీ ఒక లాక్టేషన్ ఉంచి నాబులతోనే క్రాసింగ్ చేయించి జెన్యున్గా అమ్మేదే.
ఓకే ఓకే
పాలు కూడా ఏదే ఎక్కువ ఎక్కువ చెప్పేసి అవసరం లేదు, మేము ఎంత తీసాం అంతే చెప్తున్నాం.
ఓకే ఓకే,
అంటే దానికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వస్తే తెలుస్తుంది ఆటోమేటిక్గా చూస్తే. అది ఎవరైనా వచ్చి చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకొని తీసుకోవచ్చు. డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారని ఇక్కడ వాళ్ళు తెచ్చుకోవచ్చా?
ఈ దగ్గరలో ఉంటారు, వచ్చే ముందు కాల్ చేస్తే పిలిపిస్తాం.
ఉన్నారు. ఓకే, మీరు ఓకే ఒక్కసారి కాంటాక్ట్ నెంబరు, మన అడ్రస్ మరొకసారి.
Contact number double nine eight six four double seven three double five.
Okay, address మరొకసారి చెప్పరా?
Address Chandanagar village, Chilkur district, Chilkur దగ్గరలో వస్తుంది, మొయినాబాద్ మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
ఓకే ఓకేనా, thank you thank you Rajasekhar గారు.
Thank you.
Okay, చూసుకోవచ్చు ఇక్కడ అన్న దగ్గర అయితే మొత్తం ఎనిమిది ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. దాంట్లో ఇదైతే వన్ మంత్ అవుతుంది డెలివరీ అయ్యి, పాలు అయితే ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్, దూడ కూడా ఉంది. అట్లాగే ఇక్కడ అన్ని కూడా మనకి మూడు నెలలవి, ఐదు నెలలవి, ఏడు నెలలవి సూడితో ఉన్న ఆవులు కూడా మొత్తం కూడా ఏడు ఉన్నాయండి. మొత్తం చూసుకోవచ్చు. ఒక రెండు అయితే పాలు ఇస్తున్నాయి, మూడు నెలలతో ఉన్నాయి అయితే పాలు ఇస్తున్నాయి. వాటికి దూడలు కూడా ఉన్నాయి. మొత్తం నాలుగు దూడలు కదా, మొత్తం నాలుగు దూడలు, నాలుగు ఫీమేల్స్ ఉన్నాయి, నాలుగు దూడలు మొత్తం.
నాలుగు నాలుగు ఫిమేల్స్
అట్లాగే ఎనిమిది అయితే ఆవులు అయితే సేల్కున్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వచ్చి మాట్లాడుకోవచ్చండి. ఇక్కడ చిలుకూరు దగ్గర ఉంది, చందానగర్ విలేజ్లో, రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుందండి. రేట్లు అయితే చెప్పడం జరిగింది కదా, ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఎయిటీ థౌసండ్ మాట్లాడుకోవచ్చు కదా. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, రేట్ రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది, క్వాలిటీని బట్టి ఉంటుందండి, ఆవు క్వాలిటీని బట్టి.
మాట్లాడుకోవచ్చు.
ఇక్కడైతే ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు, చాలా రోజుల నుంచి అయితే ఫామ్ ఉంది ఇక్కడ. ఇక్కడ రైతు దగ్గరే ఉన్నాం ప్రజెంట్ అయితే. మీకు మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు గిరి బ్రీడ్ అట్లాగే రాటి బ్రీడ్ కావాలనుకున్న cows కావాలనుకున్న వాళ్ళు అయితే నేరుగా వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా ఇక్కడ రైతు అయితే చెప్పడం జరుగుతుంది. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.